అకాల వర్షానికి పంట మునిగిపోయి పాడి ఆవులు కొట్టుకుపోవడంతో రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట కళ్ల ముందే కొట్టుకుపోవడంతో గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. వారి ఆర్తనాదాలు విన్న ప్రతి ఒక్కరికి కళ్ళు చెమర్చక మానవు. హుస్నాబాద్ కొనుగోలు కేంద్రంలో అకాల వర్షానికి ధాన్యం కొట్టుకుపోవడంతో డ్రైనేజీ నుండి వడ్లు ఎత్తుతూ గుండె లవిసేలా రోదించిందో మహిళా రైతు. తమకు న్యాయం చేయాలంటూ కలెక్టర్ కాళ్లు మొక్కిందామె. అలాగే సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం గట్ల మల్యాల గ్రామంలో తూకం వేశాక మిల్లుకు వడ్లు తరలించకపోవడంతో ధాన్యం బస్తాలన్నీ వర్షానికి తడిసి ముద్దయ్యాయి. వడ్లు కొనకపోగా తూకం వేసినా తరలించలేదని, దాంతో అనుకోకుండా కురిసిన భారీ వర్షాలకు వడ్లన్నీ తడిసి ఎందుకు పనికిరాకుండా పోయాయని రైతులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ప్రభుత్వం సకాలంలో వడ్లు కొని ఉంటే అకాల వర్షానికి తడిసేవి కాదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలోని దేవరబండ గ్రామంలో బిక్యానాయక్ అనే రైతుది మరో గోస. 2.5 ఎకరాల వరి పంట నీట మునిగిపోవడంతో పాటు 20 క్వింటాళ్ల పత్తి, 4 పాడి ఆవులు కూడా వరదల్లో కొట్టుకుపోయాయి. దీంతో బిక్యానాయక్ ఆవేదనకు అంతులేకుండా పోయింది.